హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది మీ అందరికీ కనబడి వంటలు చేసి కూడా చిన్న టిఫిన్ సెంటర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఏదో కొంచెం కొంచెం ట్రై చేస్తున్నాను, పర్వాలేదు, నిదానంగా అలవాటు అయ్యిద్ది అనుకుంటున్నాను. ఇవాళ మన స్పెషల్ కూడా పెట్టాను ఫ్రెండ్స్, చూడండి, అందరికీ ఉపయోగపడేది. అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి please please. Thank you friends.
చూడండి ఫ్రెండ్స్, సరిపడంత ఆయిల్ అంటే తక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే పొడి పొడిగా ఉండాలి, ముద్దగుంటే బాగోదు, అందుకని పొడి పొడిగా వేసుకున్నాను. నూనె కూడా చాలా తక్కువ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈలో మిరపకాయలు కట్ చేసుకుందామండి. రెండు ముక్కలు చేసుకుంటే గింజలు కూడా వేగితే కారం బాగుంటుంది, లేదా కాయలు కాయలుగా గింజలు గింజలుగా ఉంటుంది. అందుకని కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. వేసాను, వేపుతున్నాను ఫ్రెండ్స్. దోరగా వేపుకోవాలి, ఎక్కువ వేగితే బాగోదు. వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. చిన్నగా మనం తీసే లోపల మిగతావి కూడా బాగా వేగిపోతాయండి. తీసేసుకుంటున్నాను అన్నమాట. తీసేసుకున్న తర్వాత ఇక అవి కూడా పక్కన పెట్టుకోండి. చల్లారినాక మనం మిక్సీ వేసుకోవాలి. మరీ మరీ చెప్తున్నా, మిక్సీ గిన్నెలు నూనె పాడైపోతున్నాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మాకు నూనె ప్యాకెట్లు 10 రూపాయలు అండి, ధనియాల ప్యాకెట్, మిరపకాయల ప్యాకెట్ కూడా 10 రూపాయలే. అవి కూడా వేపుకుంటున్నానండి. దోరగా వేపుకోవాలి. వేపిన తర్వాత ఫ్రెండ్స్, సన్న నూనె కూడా తక్కువ వేసుకుంటున్నాం కాబట్టి దగ్గరే ఉండి కాస్త అటు ఇటు వేపుకుంటే 5-5 నిమిషాలు నేను ఎక్కడా కట్ చేయకుండా పెడుతున్నాను ఫ్రెండ్స్. వీడియో డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. చూడండి వేగిపోయింది. ఇప్పుడు దాంతోపాటు మనకి ఇళ్ళల్లో కరివేపాకు ఉంటుంది కదా ఫ్రెండ్స్, కరివేపాకు తెచ్చుకున్న తాలింపులు తెచ్చినవి కడిగి అలా పెట్టాను. వేస్ట్ అవ్వకుండా నేను కారపొడి చేసుకుంటున్నాను. వేస్ట్ అవ్వకుండా కారపొడి చేస్తున్నాను. చూడండి పొడి పొడిగా ఉంది, ఫ్రిడ్జ్లోనే పెట్టాను కడిగి, చక్క పచ్చగా ఉంది, పొడి పొడిగా ఉంది, కరకరలాడుతున్నాయి. అందుకని కారం చేసేస్తున్నానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆకలి కూడా వేసిద్దండి కారపొడి తింటే. ఈ కారంలో అన్ని ఆకలికి సంబంధించినవి అండి, అరుగుదల ఎక్కువ ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అంతేనండి, వేగిపోయింది. చూసారా, కలర్ కూడా మారిపోయింది. చక్క సన్నసగ మీద అన్నీ నూనె లేకుండా వేగిపోయినాయి. ఇంకేంది ఫ్రెండ్స్, మిక్సీలో వేసేసుకుందాం. చల్లారినాక, బాగా చల్లారినాక వేసుకోవాలండి. మిక్సీలు పాడైపోతున్నాయి కాబట్టి చల్లారినాక వేసుకోవాలి. మిక్సీ వేసుకుందామండి. దగ్గరుండి చక్కగా అన్ని నిదానంగా వేసేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందామండి. వేసేసుకున్నాము. ఇప్పుడు కళ్ళుప్పే టేస్ట్ అండి, కళ్ళుప్పు వేసుకుందాం సరిపడంత ఉప్పు. అలాగే జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర సరిపడంత జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా మనం వేపుకునే ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని చక్కగా కింద పడకుండాను నూనెతో సహా లాగేస్తున్నానండి. నూనెతో సహా వేసేసాను. వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. చల్లారిపోయిన మిరపకాయలు కూడా మూత పెట్టి మిక్సీ వేసేసుకుంటున్నాను. మిక్సీ వేసిన తర్వాత చూడండి పొడి పొడిగా ఉంది, కొంచెమే నలిగిందనమాట. దాంట్లో చూడండి గరుగ్గానే ఉంది. ఇప్పుడు చింతపండు చిన్న చిన్న ముక్కలు చేసి మనకి ఎంత కావాలో మన కారాన్ని బట్టి చింతపండు వేసుకుందామండి. అలా ముక్కలు ముక్కలు చేస్తే ఉండ చుట్టకుండా ఉంటుంది, లేదా మిక్సీ ఆగిపోద్దండి. అందుకని చిన్న చిన్న ముక్కలు వేసుకుంటే పొడి పొడిగా ఉంటుంది, కారము తొందరగా నలిగిద్ది, మనకి ఇబ్బంది పడదనమాట. మిక్సీ కూడా పాడవకుండా ఉంటుంది. అది వేసేసిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకుందాం, మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం. తర్వాత చిన్నుల్లిపాయలు కూడా వేసి చూడండి, టేస్ట్ చిన్నుల్లిపాయ కాబట్టి చిన్నుల్లిపాయలు వేసి మిక్సీ వేసుకున్నామండి. అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, గిన్నెలో తీసేసుకుందాం. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే వావ్ సూపర్. పిల్లలకు కూడా చాలా చాలా మంచిదండి. టిఫిన్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం అండి, ఖర్చు తక్కువ, టేస్ట్ ఎక్కువ. అదుర్స్ అబ్బా, కలర్ చూస్తుంటే సూపర్గా ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, రైస్లో వేసుకుని తినేద్దామా? ప్లీజ్ లైక్ చేయండి. టేస్ట్ మాతదురు, ఖర్చు తక్కువ, టేస్ట్ ఎక్కువ. ఇంకెందుకు ఆలస్యం, చేద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తారు కదా, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. 5-5 నిమిషాల్లో అయిపోద్ది ఫ్రెండ్స్. కానీ 10 రూపాయలు ధనియాలు, 10 రూపాయలు ఎండుమిరగాయలు, ఇంకా జీలకర్ర అది ఇంట్లో ఉంటుంది కాబట్టి చూసారు 20 రూపాయలకి అంత కారం అయింది. ఇంకా ఎక్కువైద్ది మీకు కరివేపాకు ఎక్కువ వేసుకుంటే. నేను ఇంట్లో ఉన్న ఒక రెబ్బ కడిగి ఆరబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వడిలిందండి. నేను బయట కూడా పెట్టలేదు, దుమ్ము పడకూడదని. ఆ వడిలిన ఇంత కరివేపాకుతో అన్ని ఎండుమిరగాయలు అన్ని ధనియాలతో అంత కారం అయింది. మీరు కూడా ఇలా చేసుకుంటారని పెట్టాను ఫ్రెండ్స్. సింపుల్గా తొందరగా అయిపోద్ది. రైస్లో బాగుంటుంది, వేడి వేడి రైస్లో అంత నెయ్యి చుక్క వేసుకుని తింటే బాగుంటుంది. కారం ఇడ్లీలో అయినా టిఫిన్లో దేంట్లో అయినా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అదుర్స్. ఒక్కసారి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక్కసారి లైక్ చేయండి. Thank you.